నగరపాలక సంస్థ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి సిద్ధమని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. స్థానిక గోకవరం బస్టాండ్ రాజమహేంద్రి డిగ్రీ కళాశాలలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్పొరేషన్కు ఎన్నికలు జరగకపోతే పాలకవర్గం ఉండదని, దానివల్ల వచ్చే ఏడాది జరిగే గోదావరి పుష్కరాలపై ప్రభావం పడుతుందని అన్నారు. తప్పనిసరిగా కార్పొరేషన్కు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాజమహేంద్రవరం కార్పొరేషన్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని అన్నారు. ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
వరకు కూడా ఏది ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేదు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు తక్షణం మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించండి. ఎందుకంటే కార్పొరేటర్లు అనేది ఉండి మేయర్ అనేది ఉంటేనే మన పుష్కరాలు సజావుగా సాగుతాయి, లేకపోతే పుష్కరాలు సరిగా జరిగే పరిస్థితి లేదు. మీరు కేవలం కొంతమంది కోర్టుకు వెళ్ళారు, వాళ్ళ గ్రామాల విలీనం చేయకూడదని చెప్పి మీరు ఒక సాకు చూపిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. ఎవరైతే కోర్టుకు వెళ్ళారో, ఈవేళ రాజోల నుంచి ఒక ఆయన వెళ్ళాడు కోర్టుకి, వాళ్ళ గ్రామం విలీనం చేయకూడదు అన్నాడు. హుకుంపేట నుంచి ఒక